హాయ్ అండి అందరికీ, మన ఛానల్కి స్వాగతం. ఎప్పుడు వంటలే చూపిస్తాను కదా, ఈరోజు వచ్చి సాంబార్ చూపిస్తానండి. ఈ సాంబార్ అయితే చాలా బాగుంటుంది, సరికొత్త సాంబారు, మంచిగా ఉంటుంది. మామిడికాయ సాంబార్ అండి. ఎప్పుడు మనం చింతపండు పులుసుతో చేసుకుంటాం కదా, ఇప్పుడు మామిడికాయతో చూపిస్తాను. సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే అన్ని మామిడికాయలతో ఈ సాంబార్ చేయలేమండి. కోతపూరి మామిడికాయ అని ఉంటుంది, అది మాత్రమే ఈ సాంబార్కి బాగుంటుంది అనమాట. అది కొంచెం స్వీట్గా కొంచెం పుల్లగా ఉంటుంది, అదైతేనే సాంబార్కి బాగుంటుంది. మనం సాంబార్ ఎలా చేసుకుంటామంటే ఎప్పుడు ఇలాగేనండి. ఉల్లిపాయలు అలాగే ఆవాలు పచ్చిమిరపకాయలు టమాటాలు వేసేసి మంచిగా వేగిపోయినాక కొన్ని ఉల్లిపాయలు కూడా కచ్చపిచ్చ దంచుకొని వేసుకున్నాక ఈ ములక్కాయలు వంకాయలు వేసుకోవాలండి. తాలింపు వేసే వీడియో స్కిప్ అయిందండి, అందుకనేసి నేను చెప్పాను. మీరు సేమ్ సాంబార్ ఎలా చేస్తారో అలాగే అనమాట. ఈ వంకాయ ములక్కాయ అయితే కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనించి మనకి సాంబార్కి సరిపడా కొంచెం పుల్లగానే ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. 3 స్పూన్ల కారం అయితే పడుతుందండి. మంచిగా ఈ కారాన్ని కూడా మంచిగా కలుపుకోవాలి, కొంచెం కారం వాసన పోయే వరకు. వంకాయలు అనేవి విరిగిపోకుండా మంచిగా కలపాలన్నమాట. మంచిగా కలిపితేనే ఈ కారం మొత్తం మంచిగా కలుస్తుంది. ఆ తర్వాత ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. ముందుగానే చింతపండు పులుసు అనేది పోసుకోవద్దు, ములక్కాయలు తొందరగా ఉడకవన్నమాట. ఈ మామిడికాయ సాంబార్ అనేది కుక్కర్లో చేస్తే మామిడికాయలు తొందరగా ఉడికిపోతాయి, అందుకనేసి నేను కుక్కర్లో చేయట్లేను. ఈ విధంగా మామిడికాయలు అయితే మంచిగా ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి ఇంత పొడుగు. ఈ చింతపండు ఇదైతే సరిపోతుందండి, ఇది కూడా పట్టదు, కొంచెం నేను చూపిస్తాను ఎంత పోయాలనేది. ఇలా మనం ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. వేరే గిన్నెలోకి మార్చుకొని దీన్ని మూత పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలండి. ములక్కాయలు వంకాయలు మంచిగా ఉడకాలి. ఇది వాటర్ పోయడం వల్ల మంచిగా ఇప్పుడు సగం వరకు ఉడికిపోయినాక ఇప్పుడు మామిడికాయ ముక్కలు అనేది వేయాలండి. మామిడికాయ ముక్కలు వేసేసి ఇంకా మూత పెట్టేయాలి. ఇలా మంచిగా ఉడకాలన్నమాట. బాగా ఇట్లా ఉడికేటప్పుడు కలుపుతూ ఉండాలండి. మామిడికాయ ముక్కలు ఉడికాయా లేదా చూసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ ముక్కలు అనేది కొంచెం తొందరగానే ఉడికిపోతాయి. కొంచెం పెద్ద పెద్ద సైజులో ఉంటేనే సాంబార్కి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఉడకపెట్టుకున్న పప్పుని దీంట్లో పోసుకోవాలి. సగం వరకు ఉడికిపోయాయండి కాయలు. ఆ తర్వాత ఈ పప్పు ఈ కాయగూరలు అనేవి మంచిగా మిక్సింగ్ అయ్యి బాగా ఉడకాలన్నమాట. అప్పుడే సాంబార్ అనేది టేస్ట్గా ఉంటుంది. ముందుగానే ఉడకబెట్టిన పప్పు పోయకూడదు, కాయగూరలు తొందరగా ఉడకవు. అందుకనేసి మంచిగా ఈ విధంగా పోసుకోవాలండి పప్పుని. ఆ తర్వాత కొంచెం రుచికి సరిపడా ఇంగుమని వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని మూత వేసుకోవాలండి. మూత వేసుకుంటే ఒక 5 మినిట్స్ తర్వాత ఆ మూతను తీసుకుంటే మనకు అన్ని కూరగాయలు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు చూసారా, సాంబార్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా టేస్ట్కు సరిపడా చింతపండు పులుసు పోస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం మామిడికాయ వేసాం కాబట్టి మామిడికాయలో పులుపు అనేది ఉంటుంది కాబట్టి చింతపండు పులుసు అనేది కొంచెం టేస్ట్ కోసం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది ఒక 2-3 మినిట్స్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు సాంబార్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.